Power star Pawan Kalyan Tollywood ని ఓ కొత్త మలుపు తిప్పిన స్టార్. అలాంటి పవన్ కూడా కొంతకాలం రొటీన్ కథలతో ఫ్లాప్లని మూటగట్టుకున్నాడు. ఈసారి రూట్ మార్చి గ్యాంగ్స్టర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. తొలిసారి డాన్ అవతారం ఎత్తుతూ ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా రానున్నాడు. సుజిత్ డైరెక్షన్ చేస్తున్న ఈ చిత్రంలో జపాన్ నేపథ్యంగా గ్యాంగ్స్టర్ కథకి తెరరూపమేస్తున్నారు. సీనియర్ హీరో రాజశేఖర్ మాన్స్టర్ చిత్రంలో గ్యాంగ్స్టర్గా కనిపించబోతున్నాడు. రాకీభాయ్ కేజీఎఫ్ సిరీస్లో పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా హల్చల్ చేసిన విషయం తెలిసిందే. ఈ చిత్ర దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రస్తుతం ప్రభాస్ని గ్యాంగ్స్టర్గా సలార్ చిత్రంలో తీర్చిదిద్దుతున్నాడు. తమిళ స్టార్ హీరో విజయ్ని గ్యాంగ్స్టర్గా ఆవిష్కరించడానికి రెడీ అవుతున్నాడు లోకేష్ కనకరాజ్. ఇలా టాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్లో గ్యాంగ్స్టర్ బాట పట్టాయి. ఒకప్పుడు ఇదే బాటలో హిట్స్ ఇచ్చిన బాలీవుడ్ ఈ మధ్య గ్యాంగ్స్టర్ కథలకి విరామం ఇచ్చింది. కానీ సౌత్ ఇండియన్ మూవీ మేకర్స్ మాత్రం ప్రతి స్టార్ హీరోని గ్యాంగ్స్టర్గా చూపించడానికి తెగ ఉవ్విళ్ళూరుతున్నారు. వేరే జానర్ చిత్రాల మధ్య గ్యాంగ్స్టర్ చిత్రం వస్తే ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టే ఛాన్స్ ఉంది. ఇలా క్యూ కట్టి వస్తే ఎలా మరి? పవన్, ప్రభాస్, రాజశేఖర్ టాలీవుడ్ నుంచి గ్యాంగ్స్టర్స్గా ఈ ముగ్గురు ఎలా మెప్పిస్తారో చూడాలి.